ఆ జగన్మాత యొక్క సంకల్పం ఎలా ఉంది అంటే, కొన్ని ప్రాంతాల్లో ఉత్తర భారతదేశంలో, దక్షిణ భారతంలో కూడా ఈ యుద్ధమంతా ఎప్పుడు జరిగింది అంటే భాద్రపద మాసంలో జరిగింది అని చెప్తున్నారు. భాద్రపద మాసంలో జరగటం మాత్రమే కాదు, రేపు లలితా సప్తమి రోజు భండాసుర వధ అయింది అని కూడా చెప్తూ ఉన్నారు. అది విశేషం. మనం ఈరోజు మొదటి రోజు యుద్ధాన్ని చెప్పుకుంటున్నాం. అక్కడ మూడవ రోజు యుద్ధం జరుగుతోంది. రేపు నాలుగవ రోజు యుద్ధం. ఆ నాలుగవ రోజు యుద్ధంలో అమ్మవారు భండాసుర వధ చేయబోతూ ఉన్నారు. ఇది విశేషం. అనుకోకుండా మనకన్నీ అట్లా కలిసి వచ్చాయి. భాద్రపద మాసంలోనే లలితోపాఖ్యానాన్ని చెప్పుకుంటూ దాంతోపాటుగా భండాసుర వధ కూడా రేపు లలితా సప్తమి అని విశేషంగా అందరూ రేపు లలితా సహస్రనామాన్ని రాజరాజేశ్వరి అమ్మవారి సన్నిధిలో పారాయణ చేస్తున్నారు. రేపు విశేషంగా పారాయణ చేసుకుందాం.